పహల్గాంలో అమాయక పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ ఎమ్మిగనూరు జనసేన నాయకుడు సప్పోగు భాస్కర్ ఆధ్వర్యంలో శాంతియుతమైన కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మున్సిపల్ కార్యాలయం నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ మాచాని సోమప్ప సర్కిల్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా జనసేన నాయకుడు భాస్కర్ మాట్లాడుతూ, దేశ ప్రజలు ప్రశాంతంగా జీవించాలనే ఆశయంతో కాశ్మీర్ను సందర్శించిన అమాయక పర్యాటకులపై ఇలాంటి దాడులు జరగడం అత్యంత దుర్మార్గమైన విషయం. కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని బాధ్యులను గుర్తించి కఠినంగా శిక్షించాలి అని కోరారు. దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పృథ్వీ, మాల గోరంట్ల యేసు, రమేష్, పవన్, రాజేష్, భీమా, నవీన్, శివ తదితరులు పాల్గొన్నారు.
అధికారులు చేసిన దుర్మార్గమైన చర్యను మేము తీవ్రంగా మా అధ్యక్షుల వారి తరఫున మేము ఖండిస్తున్నాము. అలాగే ఈ ఉగ్రవాదాన్ని పెకిలి వేయాలని కాసి మనము కోరుకుంటున్నాము. అలాగే మొన్న జరిగిన ఈ సంఘటన చాలా చాలా ఏమైన చర్య. వీళ్ళు ఎన్ని చేసినా మన భారతదేశం ఐక్యతను దెబ్బతీయలేరు. అలాగే మన దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని అనుకున్నారా, అది వీళ్ళ వల్ల జరగని పని. కాబట్టి మీరు రాబోయే రోజుల్లో దీనిపైన పూర్తిగా పాకిస్తాన్ బాధ్యత వహిస్తూ రాబోయే రోజుల్లో చాలా తీవ్రమైన దెబ్బ తీయాలని కోరుకుంటూ, నా పేరు సప్పోగు భాస్కర్, జనసేన నాయకులు, ఎమ్మిగనూరు నియోజకవర్గం.